హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీ ప్రభుత్వం టోటల్గా 6 పథకాలకు సంబంధించిన తాజా అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. మనకు జూలై 1వ తేదీ తర్వాత అమలు చేయబోయే పలు పథకాలతో పాటు ఎటువంటి రూల్స్ అనేది రావడం జరుగుతుంది. అలాగే రైతులతో పాటు ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ సంబంధించి, అలాగే జిల్లాల వారీగా వాలంటీర్లకు సంబంధించి ఎన్ని ఖాళీలు ఉన్నాయనే దానికి సంబంధించి కూడా లిస్ట్ అయితే విడుదల చేయడం జరిగింది. వీటన్నిటికీ సంబంధించి ఈ వీడియోలో నేను మీకు పూర్తి సమాచారం అందజేయడంతో పాటు పెన్షన్ల పంపిణీలు మళ్ళీ కొన్ని కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. పెన్షన్ల పంపిణీ ఇంటి వద్దకి పంపిణీ చేస్తుండగా ఎవరైతే రాజకీయ నాయకులు ఉన్నారో వారి ద్వారా పంపిణీ చేయాలని తాజా నిర్ణయాలు అయితే తీసుకోబోతోంది. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం ఈ వీడియోలో నేను మీకైతే తెలియజేస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మీరు వెంటనే viral Vasu YouTube channel subscribe చేసుకోండి. అలాగే ఈ యొక్క వీడియోను మీరు లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా ఈ వీడియో మరికొంతమందికి యూట్యూబ్ సెర్చ్ లో వెళ్ళడం జరుగుతుంది. మీరు లైక్ చేయడం ద్వారా నాకు మరికొంత యూజ్ అనేది అవుతుంది. కాబట్టి తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ వైరల్ వాసుకు సంబంధించిన ఏదైనా సరే వీడియో మీరు చూస్తున్నట్లయితే లైక్ చేయడం మాత్రం మీరు మర్చిపోవద్దు. ఇకపోతే వీడియోలో కనుక వెళ్ళినట్లయితే ఏపీ ప్రభుత్వం తాజాగా తీసుకోబోయే నిర్ణయాల ప్రకారం ముందుగా వాలంటీర్లకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని ఖాళీలు ఉన్నాయనే దానికి సంబంధించి లిస్ట్ అయితే రావడం జరిగింది. మీకు లెఫ్ట్ సైడ్ కనుక చూసుకున్నట్లయితే గ్రామీణ ప్రాంతాలు, అలాగే రైట్ సైడ్ కనుక చూసుకున్నట్లయితే పట్టణ ప్రాంతాలు. మనకు రాష్ట్ర వ్యాప్తంగా 82,279 పోస్టులు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నట్లు, అలాగే పట్టణ ప్రాంతాల్లో 18,078 పోస్టులు ఉన్నట్లు తాజా సమాచారం అయితే రావడం జరిగింది. ఇక్కడ స్క్రీన్ మీద కనుక చూసుకున్నట్లయితే గ్రీన్ కలర్ లో కనిపిస్తున్నది ప్రస్తుతం ఎంతమంది వాలంటీర్లు ఉన్నారు అనే దానికి సంబంధించి, అలాగే ఎల్లో కలర్ లో కనిపిస్తున్నది ఏదైతే పోస్టులు అనేది ఖాళీగా ఉన్నాయో అవి టోటల్ గా ఈ యొక్క పోస్టులు అనేది మనకు మీకు సంబంధించిన జిల్లాల వారీగా లిస్ట్ లో మీకు సంబంధించి ఎన్ని పోస్టులు అనేది మీ యొక్క జిల్లాలో ఖాళీగా ఉన్నాయి అనే దానికి సంబంధించి మీరు ఇక్కడైతే చెక్ చేసుకోవచ్చు. ప్రస్తుతానికి హైయెస్ట్ గా మనకు గ్రామీణ ప్రాంతాల్లో 82,279 పోస్టులు ఉన్నట్లు, అలాగే పట్టణ ప్రాంతాల్లో 18,078 పోస్టులు ఉన్నట్లయితే సమాచారం రావడం జరిగింది. అంటే రాష్ట్ర వ్యాప్తంగా టోటల్ వేకెన్సీస్ అంటే టోటల్ గా ఉన్న వాలంటీర్ పోస్టులు అనేది 1,00,357 పోస్టులు ఖాళీగా ఉన్నట్లు, ఈ 1,00,357 పోస్టులకు సంబంధించి త్వరలోనే నోటిఫికేషన్ విడుదల చేసే అవకాశం ఉన్నట్లు సమాచారం రావడం జరిగింది. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేయబోయే ప్రభుత్వ పథకాలకు సంబంధించి త్వరలోనే రిజిస్ట్రేషన్ ప్రారంభిస్తారు కాబట్టి వాలంటీర్ల విషయంలో ఏపీ ప్రభుత్వం త్వరలో ఒక నిర్ణయం తీసుకోబోతున్నట్లు ఇప్పటికే చాలా మంది అధికారులు అయితే తెలియజేయగా, త్వరలో ఈ యొక్క వాలంటీర్ పోస్టుకు సంబంధించి అర్హతల విషయంలో కొన్ని కీలక మార్పులు చోటు చేసుకునే అవకాశం అయితే ఉంది. గతంలో 10వ తరగతిని బేస్ చేసుకుని చాలా మందికి వాలంటీర్ ఉద్యోగాలు అయితే ఇవ్వడం జరిగింది. అంటే గ్రామీణ ప్రాంతాల్లో ఒక ఏజ్ అనేది, అలాగే పట్టణ ప్రాంతాల్లో ఇంటర్మీడియట్ తో ఈ యొక్క వాలంటీర్ ఉద్యోగాలు అనేది ఇవ్వడం జరిగింది. ఇక మీదట రాష్ట్ర వ్యాప్తంగా ఒకే క్వాలిఫికేషన్ తో ఈ యొక్క ఉద్యోగాలు ఇవ్వబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. త్వరలో వాలంటీర్ పోస్టులకు సంబంధించి ఏపీ ప్రభుత్వం ఒక లిస్ట్ అనేది విడుదల చేయబోతున్నట్లు, ఈ యొక్క లిస్ట్ లో ఆధారంగా వాలంటీర్లు అందరికీ సంబంధించి ఆన్లైన్ లో రిజిస్ట్రేషన్ తో పాటు వారందరికీ సంబంధించిన ఇంటర్వ్యూలు కూడా చేయబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. మీ యొక్క జిల్లాకు సంబంధించి ఎప్పుడైతే ఈ యొక్క పోస్టులు అనేది విడుదలవుతాయో వెంటనే మీకు సంబంధించిన రిజిస్ట్రేషన్, అలాగే వెంట వెంటనే వీరందరికీ సంబంధించి మార్క్స్ అనేది ఎన్ని వస్తాయి, అలాగే వీరికి సంబంధించిన క్వాలిఫికేషన్, హైయెస్ట్ క్వాలిఫికేషన్ ఏదైతే ఉందో దాన్ని కూడా బేస్ చేసుకునే దానికి అవకాశం ఉంది. ఉదాహరణకు మీ యొక్క ప్రాంతంలో మీరు ఇంటర్మీడియట్ లేదా డిగ్రీ పోస్ట్ అప్లై అనేది చేసుకున్నట్లయితే ఇంటర్మీడియట్ కన్నా ఎక్కువ చదివిన వారు ఎవరైనా సరే ఉన్నట్లయితే వారికి కూడా ఈ యొక్క పోస్టులు కేటాయించే అవకాశం అయితే ఉంది. దీన్ని దృష్టిలో పెట్టుకుని కూడా ఈ యొక్క పోస్టులు మనకు అయితే రావడం జరుగుతుంది.
మనకు ఎన్నికల సమయంలో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలో భాగంగా వాలంటీర్కు 10,000 రూపాయల శాలరీ అనేది ఇస్తారు కాబట్టి ఈ యొక్క శాలరీని బేస్ చేసుకుని వర్క్ కూడా ఎక్కువగా ఉండబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. ప్రస్తుతం 50 ఏళ్లకు మాత్రమే ఈ యొక్క వాలంటీర్ని కేటాయిస్తుండగా ఇక మీదట 100 లేదా 150 వరకు ఈ యొక్క ఇళ్ల సంఖ్యను పెంచే అవకాశం అయితే ఉంది. అలాగే ప్రతి ఒక్క వాలంటీర్కి సంబంధించి మండల స్థాయిలో కూడా ఏదైనా సరే మీటింగ్లు అనేది పెట్టినా లేదా అక్కడ ఏదైనా సరే ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఏదైనా సరే మీటింగ్లు కనుక జరిగినట్లయితే అక్కడికి వెళ్ళి వీరందరికీ సంబంధించి కొంతమేర ట్రైనింగ్ ఇచ్చేదానికి కూడా అవకాశం ఉన్నట్లు సమాచారం అయితే వచ్చింది. అంటే ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఏ విధంగా రిజిస్ట్రేషన్ ఉంటాయి, అలాగే వీరికి సంబంధించి రైతులకు సంబంధించి కావచ్చు లేదా ప్రజలకు సంబంధించి ఏదైనా సరే తెలియజేయాల్సి వచ్చినట్లయితే ఎటువంటి సమాచారం అనేది వారికి ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వాలి అనే దానికి సంబంధించిన మీటింగ్ లో కూడా తప్పనిసరిగా మీరైతే అటెండ్ అనేది అవ్వాల్సి ఉంటుంది. లేదా మనకు ప్రభుత్వానికి సంబంధించి ఏదైనా సరే కొత్తగా స్కీమ్స్ అనేది స్టార్ట్ చేయబోతున్నట్లయితే వారికి సంబంధించిన రిజిస్ట్రేషన్ అలాగే వారికి సంబంధించిన ఎలిజిబిలిటీ విషయంలో ఎటువంటి జాగ్రత్తలు అనేది తీసుకోవాలి అనే దానికి సంబంధించి కూడా ట్రైనింగ్ ఇచ్చే అవకాశం ఉన్నట్లు కూడా సమాచారం అయితే వచ్చింది. మనకు రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతానికి వాలంటీర్లు 1,00,357 పోస్టులు ఖాళీగా ఉన్నట్లు వీరందరికీ సంబంధించి త్వరలో భర్తీ చేయబోతున్నట్లు సమాచారం అయితే వచ్చింది. ఇది ప్రస్తుతానికి వాలంటీర్లకు సంబంధించి. ఇకపోతే రేషన్ డెలివరీకి సంబంధించి టోటల్ గా 2 అప్డేట్లు అయితే రావడం జరిగింది. ఇందులో మనకు మొదటిది కనుక చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా జూలై 1వ తేదీ నుంచి పంపిణీ చేసే రేషన్ సరుకుల్లో మనకు ఇప్పటి వరకు బియ్యం అలాగే కొన్ని ప్రాంతాల్లో చక్కెర అనేది అందజేస్తుండగా జూలై 1వ తేదీ నుంచి బియ్యంతో పాటుగా చక్కెర అలాగే కందిపప్పు అందజేయాలని చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే తెలియజేయగా, అయితే ప్రస్తుతం రాయలసీమ ప్రాంతాల్లో 8 జిల్లాల్లో వీటికి సంబంధించి బియ్యం బదులుగా 3 కేజీల వరకు ఈ యొక్క రాగులను పంపిణీ చేయబోతున్నట్లయితే తెలియజేయడం జరిగింది. అలాగే మనకు జూలై నుంచి సత్యసాయి, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో రేషన్ కార్డుదారులు ఎవరికైనా సరే జొన్నలు కావాలనుకున్నట్లయితే ఈ యొక్క జొన్నలు కూడా పంపిణీ చేసే యోచనలో ఏపీ ప్రభుత్వం ఉన్నట్లు సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. ఎవరికైనా సరే జొన్నలు లేదా రాగులు కనుక ఇష్టం లేకపోయినట్లయితే పూర్తి స్థాయిలో 5 కేజీల వరకు మీకు బియ్యం తీసుకునే అవకాశాన్ని అయితే కల్పించడం జరుగుతుంది. మాకు బియ్యం వద్దు అనుకున్నట్లయితే 3 కేజీల వరకు మీకు రాగులు కానీ లేకపోతే 3 కేజీల వరకు జొన్నలు అనేది మీకైతే అందజేయడం జరుగుతుంది. లబ్ధిదారులు అందరికీ సంబంధించి జూలై 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు రేషన్ సరుకులు అనేది పంపిణీ చేయడం జరుగుతుంది. అయితే నిన్నటి రోజున ఈ యొక్క రేషన్ డెలివరీకి సంబంధించి గిరిజన సంక్షేమ శాఖ మంత్రి సంధ్యారాణి గారు ఎండియు వాహనాల ద్వారా రేషన్ సరుకుల పంపిణీని గిరిజన ప్రాంతాల్లో పూర్తిగా నిలిపివేస్తున్నట్లయితే తెలియజేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే గిరిజన ప్రాంతాల్లో ఉన్నాయో ఈ యొక్క గిరిజన ప్రాంతాల్లో ఇక మీదట ఇంటి వద్దకే రేషన్ సరుకుల పంపిణీ కుదరదని, గిరిజన ప్రాంతాల్లో ఏవైతే ఉన్నాయో ఆ యొక్క గిరిజన ప్రాంతాలు లేదా ఏజెన్సీ ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో వారి కోసం 962 రేషన్ డిపోలను త్వరలో ప్రారంభించబోతున్నట్లు, ఇక మీదట ఈ యొక్క రేషన్ డిపోల ద్వారా మీరు రేషన్ సరుకులు తీసుకునే దానికి వెసులుబాటు కల్పిస్తున్నట్లు ఆమె అయితే తెలియజేయడం జరిగింది. టోటల్ గా ఈ యొక్క గిరిజన ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఈ యొక్క గిరిజన ప్రాంతాలకు సంబంధించి 962 రేషన్ దుకాణాలను ప్రారంభించబోతున్నట్లు, ఈ యొక్క రేషన్ దుకాణాల ద్వారా గిరిజన ప్రాంతాల వారందరికీ సంబంధించిన రేషన్ సరుకుల పంపిణీ అయితే జరుగుతుంది. అయితే ప్రస్తుతానికి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ యొక్క రేషన్ డెలివరీకి సంబంధించిన వాహనాలు నిలిపేస్తారా లేదా అనే దానికి సంబంధించి ఇంకా ఒక స్పష్టత అయితే రాలేదు. త్వరలోనే దీనికి సంబంధించి కూడా మనకు ఒక కీలక అప్డేట్ అయితే రావడం జరుగుతుంది. ప్రస్తుతానికి మాత్రం ఈ యొక్క గిరిజన ప్రాంతాల్లో మాత్రం ఈ యొక్క ఎండి వాహనాలు లేదా రేషన్ డెలివరీకి సంబంధించిన వాహనాలను పూర్తిగా నిలిపివేస్తున్నట్లు నిన్నటి రోజున గిరిజన సంక్షేమ శాఖ మంత్రి సంధ్యారాణి గారు ఈ యొక్క అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇకపోతే పెన్షన్ల పంపిణీకి సంబంధించి ఏపీ ప్రభుత్వం తాజాగా మరొక కీలక అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా మనకు జూలై 1వ తేదీ నుంచి 7,000 రూపాయల పెన్షన్ అనేది లబ్ధిదారులకు అంటే పెంచిన పెన్షన్ అమౌంట్ అనేది జూలై 1వ తేదీ నుంచి అందజేస్తుండగా ఈ యొక్క పెన్షన్ల పంపిణీని పూర్తి స్థాయిలో ఎవరైతే గ్రామాలకి వార్డు సచివాలయాలు పనిచేస్తున్న సిబ్బంది ఉన్నారో వారి ద్వారా పంపిణీ చేయాలని ఏపీ ప్రభుత్వం తాజా నిర్ణయాలు అయితే తీసుకోవడంతో పాటు వాలంటీర్లను పూర్తిగా ఈ యొక్క పెన్షన్ల పంపిణీ నుంచి అయితే తొలగించడం జరిగింది. అయితే జూలై 1వ తేదీ నుంచి పంపిణీ చేసే పెన్షన్లను రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన శ్రేణులు కావచ్చు, అంటే కూటమి ప్రభుత్వానికి సంబంధించిన శ్రేణులు ఎవరైతే ఉన్నారో వారి ద్వారా కానీ లేదా ఎమ్మెల్యేలు పాల్గొనే విధంగా చర్యలు చేపట్టాలని అయితే తెలియజేయడం జరిగింది. ఒకవేళ ఎమ్మెల్యేలు కానీ లేదా మంత్రులు కానీ అందుబాటులో కనుక లేకపోయినట్లయితే స్థానికంగా ఉన్న రాజకీయ నాయకుల ద్వారా జూలై 1వ తేదీన ఇంటి వద్దకే ఈ యొక్క పెన్షన్ల పంపిణీ చేయబోతున్నట్లయితే తెలియజేయడం జరిగింది. ప్రస్తుతానికి ఉన్న అప్డేట్ ఏమిటంటే మనకు జూలై 1వ తేదీన మాత్రం ఎట్టి పరిస్థితుల్లో పెన్షన్ల పంపిణీ ఆగదని అధికారులు అయితే తెలియజేయగా, పెంచిన పెన్షన్ అనేది మనకు 7,000 రూపాయలు మాత్రమే జూలై 1వ తేదీన లబ్ధిదారులకు అయితే అందజేయడం జరుగుతుంది. మిగిలిన పెన్షన్దారులందరికీ సంబంధించి పెంచిన అమౌంట్ అయితే రావడం జరుగుతుంది. ఆగస్టు 1వ తేదీన మాత్రం పెంచిన అమౌంట్ 4,000 రూపాయలు యథావిధిగా లబ్ధిదారులకు అయితే అందజేయడం జరుగుతుంది. అయితే ఇందులో ప్రస్తుతానికి చాలా మంది 50 సంవత్సరాలకి పెన్షన్ అందజేస్తారని తెలియజేశారు కదా, ఇంకా ఎప్పుడని చాలా మంది అయితే అడిగారు. ప్రస్తుతానికి జూలై 1వ తేదీన మాత్రం ఈ యొక్క పాత పెన్షన్దారులకు మాత్రం పెన్షన్ అయితే అందజేస్తారు. కొత్త పెన్షన్దారులకు ఎప్పుడైతే రిజిస్ట్రేషన్ ప్రారంభిస్తారో అప్పటి నుంచి 50 సంవత్సరాల వరకు సంబంధించిన రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశాలను కల్పించే అవకాశం అయితే ఉంది. ఏపీ ప్రభుత్వం తాజాగా మరొక అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. చంద్రన్న బీమాకు సంబంధించి త్వరలోనే మార్గదర్శకాలు విడుదల చేయబోతున్నట్లు, దీనికి సంబంధించిన అన్ని రకాల ఫైళ్లను సిద్ధం చేయాలని మంత్రి ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. గతంలో చంద్రన్న బీమా పథకాన్ని గత ప్రభుత్వం హయాంలో తెలుగుదేశం పార్టీ అమలు చేస్తుండగా, గత ప్రభుత్వంలో ఏదైతే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వైఎస్ఆర్ బీమా పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. తిరిగి ఈ యొక్క వైఎస్ఆర్ బీమా పథకాన్ని చంద్రన్న బీమా కింద మారుస్తూ 5 లక్షల రూపాయల సాయాన్ని 10 లక్షల రూపాయలకి పెంచుతున్నట్లు ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. దీనికి సంబంధించి త్వరలోనే ఎటువంటి నిర్ణయాలు తీసుకోబోతున్నారు అనే దానికి సంబంధించి కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ దీనికి సంబంధించిన మరో కీలక అప్డేట్ విడుదల చేయబోతున్నట్లు అధికారులు అయితే తెలియజేయడం జరిగింది. ఇక చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలో భాగంగా annadatha sukhibhava పథకం కింద రైతులకు 20,000 రూపాయల సాయాన్ని అందజేయబోతున్నట్లు తెలియజేయడం జరిగింది. ఈ 20,000 రూపాయల annadatha sukhibhava పథకానికి సంబంధించి త్వరలోనే రిజిస్ట్రేషన్ ప్రారంభించబోతున్నట్లు, అయితే ఎవరైతే ప్రస్తుతం పంట పొలాలు కలిగిన రైతులు ఉన్నారో, అంటే వాస్తవ సాగుదారులు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ ఈ యొక్క పథకాన్ని అమలు చేస్తారు. కాబట్టి ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో అటువంటి వారందరికీ కూడా ఈ యొక్క పథకాన్ని అమలు చేసే విధంగా చర్యలు చేపట్టాలని, ఎవరైతే రైతులు సిసిఆర్సి కార్డులు అనేది లేదో, అంటే కౌలు గుర్తింపు కార్డులు అనేది లేవో అటువంటి వారందరినీ వెంటనే గుర్తించి వారందరికీ కౌలు గుర్తింపు కార్డులు అందజేసే విధంగా చర్యలు చేపట్టాలని, కౌలు గుర్తింపు కార్డులు వచ్చిన రైతులకు కూడా 20,000 రూపాయల వరకు ఆర్థిక సహాయం చేస్తామని, annadatha sukhibhava పథకానికి సంబంధించి త్వరలోనే రిజిస్ట్రేషన్ ప్రారంభించి వారందరికీ సంబంధించిన ఎలిజిబిలిటీ అనేది వచ్చిన వెంటనే ఈ యొక్క పథకానికి సంబంధించిన రైతులకు 20,000 రూపాయలు అందించబోతున్నట్లయితే తెలియజేయడం జరిగింది. annadatha sukhibhava పథకంలో భాగంగా 14,000 రూపాయలు అనేది ఏపీ ప్రభుత్వం అందజేస్తోంది. మరొక 6,000 రూపాయలు అనేది కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధిదారులకు అయితే అందజేయడం జరుగుతుంది. ఇది టోటల్ గా మనకు ఈ యొక్క రైతులకు సంబంధించిన రెండు అప్డేట్లు. ఇకపోతే మరొక ఫైనల్ అప్డేట్ ఏమిటంటే, సచివాలయంలో ఇప్పటివరకు ఏదైతే సర్టిఫికేట్లు అనేది జారీ చేస్తున్నారంటే క్యాస్ట్ సర్టిఫికేట్ కావచ్చు లేదా ఇన్కమ్ సర్టిఫికేట్ కావచ్చు, ఏదైనా సరే సర్టిఫికేట్లు అందజేస్తున్నట్లయితే అందులో చాలా వరకు సర్టిఫికేట్లకు సంబంధించి అంటే మనకు రైతులకు సంబంధించి ఏదైనా సరే 1B అడంగులు ఇచ్చినా ఏది ఇచ్చినా సరే వారికి సంబంధించిన ప్రభుత్వానికి సంబంధించిన లోగోతో పాటు గత ప్రభుత్వానికి సంబంధించిన ముఖ్య వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఫోటో అనేది అలాగే నవరత్నాల లోగో అనేది ఖచ్చితంగా ఉండేది. అయితే ప్రస్తుతం ఈ యొక్క లోగోను పూర్తిగా తొలగిస్తున్నట్లు కొత్తగా మనకు రాజముద్రతో అంటే ఏపీ ప్రభుత్వానికి సంబంధించిన రాజముద్రతో ఈ యొక్క కొత్తగా ఈ యొక్క సర్టిఫికేట్లు జారీ చేయబోతున్నట్లయితే తెలియజేయడం జరిగింది. ఇక మీదట గతంలో ఉన్న ఈ యొక్క నవరత్నాల లోగోను పూర్తిగా తొలగిస్తున్నట్లు ప్రస్తుతం గ్రామ అలాగే వార్డు సచివాలయంలో ఎటువంటి సర్టిఫికేట్ అనేది జారీ చేసినా పూర్తిగా రాజముద్రతో ఈ యొక్క సర్టిఫికేట్లను జారీ చేయాలని ఏపీ ప్రభుత్వం తాజా మార్గదర్శకాలు అయితే జారీ చేయడం జరిగింది. ఇది టోటల్ గా ఈ యొక్క వీడియోకి సంబంధించి మరికొన్ని కీలక అప్డేట్ల గురించి నేను మీకు త్వరలో మరికొన్ని అప్డేట్లు అయితే ఇస్తాను. ఇటువంటి తాజా అప్డేట్స్ కోసం మీరు వెంటనే viral Vasu YouTube channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం ద్వారా ఇలాంటి తాజా అప్డేట్స్ నేను మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూ ఉంటాను.